Hello hi friends, welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక 150 సబ్స్క్రైబర్స్ అయితే 200 సబ్స్క్రైబర్స్ 1000 సబ్స్క్రైబర్స్ అయిపోతారు. మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ అవుతుంది. అట్లనే మీరు వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ కావాలి కాబట్టి మనం మానిటైజేషన్కి అప్లై చేయాలంటే సో కొంచెం మీరు వీడియోస్ని కూడా మంచిగా పర్ఫెక్ట్గా అన్నీ స్కిప్ చేయకుండా ఇక్కడ మంచిగా నేను ఎవ్రీడే పోస్ట్ చేస్తున్న వీడియోస్ని అయితే కొంచెం చూడండి. డైలీ ఇవే వీడియోస్ వస్తున్నాయి అని అనుకోకూడదు, ఎందుకంటే ఇవి ఉన్నాయి కదా మళ్ళీ బ్యాక్ పడిపోతాయి అన్న ఇదితోటైతే పోస్ట్ చేస్తున్నాను. సో ముందు ముందు వ్లాగ్స్ కూడా వస్తాయి. కొంచెం వ్లాగ్స్ తీయడానికి కుదరట్లేదు, అందుకనేసి ఏ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా ఎడిట్ చేసి. సో ఇది వచ్చేసేసి పైన సెకండ్ ఫ్లోర్లో ప్రసాద్ ఐమాక్స్ థియేటర్. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వాళ్ళకి తెలియదు కదా, చెప్తున్నాను. ప్రసాద్ ఐమాక్స్ థియేటర్కి అయితే మేమైతే వెళ్ళాము. వెళ్తే అక్కడ part 1 వీడియోలో కింద మొత్తం మేము తిరిగింది part 1 వీడియోకి పెట్టేశాను. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ కింద తిరిగింది part 1 వీడియో పెట్టాను. సెకండ్ ఫ్లోర్లో ప్రతి ఒక్క గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ చూపిస్తూ ప్రతి ఒక్కటి కవర్ చేసుకుంటూ అయితే సెకండ్ వీడియో చేసాము, పార్ట్ 2. ఇంకొక వీడియో కూడా ఉంది, పార్ట్ 3. 20 మినిట్స్ 22 మినిట్స్ ఏమో అయింది. నా 11 11 మినిట్స్గా 10 10 మినిట్స్గా డివైడ్ చేసి పెడదామని అనుకున్నాను. సో అందుకనేసే మళ్ళీ పార్ట్ 3 వీడియో కూడా వస్తుంది. ప్లీజ్ కొంచెం చూడండి. మన ఈ వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయితే మన ఛానల్ మానిటైజేషన్కి అయితే వెళ్తుంది. సో అప్పుడు మనకి మనీ రావడం అయితే స్టార్ట్ అవుతాయి. సో కొంచెం దయతలచి ఆయంత వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయ్యేటట్టు చూడండి. సో మొత్తానికైతే మేమైతే చూసారా, ఏ ఒక్కటి మేము ఆడలేదు, కాకపోతే ప్రతి ఒక్కటి టచ్ చేసి చూడొచ్చు. అంటే ఇట్లా జస్ట్ అవి రన్నింగ్లో ఉండవు, కాకపోతే మామూలుగా పిల్లలకు తెలియదు కదా, అట్లా మాన్విత్ అయితే మంచిగా అన్నీ ప్రతి ఒక్కటి టచ్ చేసి వాటి మీద కూర్చొని ఆడుకొని చేశాడు. సో మీకు వీడియో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. చూడండి, మా ఆయన మొత్తం కవర్ చేసుకొని వస్తాడు. ఇక్కడ చూసారా, ఇది మనకి బిగ్ బాస్ షోలో పెడతారు కదా, అట్లాంటిది బుల్ ఎద్దుది, దాని మీద తిరుగుతా అంటే కింద పడుతుంది. అయితే అదొకటి క్లిప్ అయితే యాడ్ చేసాము. సో చూడండి, మొత్తం ఆల్మోస్ట్ అంతా కవర్ చేసాము. నెక్స్ట్ వీడియోలో కూడా ఇదే వస్తుంది.
చూసారా, ఇక్కడ చాలామంది అదే మొత్తం ఫోకస్ అంతా వాటి మీద పెట్టేసి గేమ్స్ కానీ లేకుంటే మనం చైర్లో కూర్చొని, నాకు వీటిని ఏమేమి అంటారో కూడా నాకైతే తెలియదు, కాకపోతే నేను చూసినంత వరకైతే చెప్తున్నా. చూసారా, అక్కడ థర్మాకోల్ షీట్స్ ఎగురుతున్నాయి. అది ఒక గేమ్. చాలా బాగున్నాయి గేమ్స్ అయితే, మంచిగా చాలా మంచిగా అనిపించింది గేమ్స్. కానీ ఆడలేకపోయామన్న ఒక ఇదితో తప్పొచ్చి ఏం లేదు. చూసారండి, మా అన్విత్ అయితే అస్సలు ఒక్క కాడ ఒక్క కాడ ఉండడు. అన్నీ నాకు అది కావాలి ఇది కావాలని ప్రతి ఒక్కటి లాగుతాడు, ప్రతి ఒక్కటి తీస్తాడు. నన్ను ఆడుకొని ఇస్తలేవు, నన్ను ఆడుకొని ఇస్తలేవు అంటాడు. చూడండి ఇక్కడ వాళ్ళు గేమ్ ఆడుతున్నారు. చాలా బాగుంది. ఇందులో చెప్పడానికి ఏమీ లేదు, అంత కాస్ట్ బాగుంది, అందుకనే మేమేం ఆడలేదు. ఊకే కాస్ట్ కాస్ట్ అని లాస్ట్ వీడియోలో వచ్చింది కదా, అందుకనేసి ఇప్పుడు అంత ఎక్కువ చెప్తలేను. సో చూడండి మీరే, గేమ్స్ అన్నీ అందరు ఆడుతున్నారు, వాళ్ళని మేము చూస్తూ ఎంజాయ్ చేసాము అంతే. చూసారా, ఇది బాగుంటాయి గేమ్స్. ఇదిగోండి నేను ఈ ఒక్క గేమ్ ఆడాను, వాళ్ళు ఆడుతుంటే వాళ్ళకి ఇంకో మెంబర్ లేరు అక్కడ, అందుకనే వాళ్ళ దాంట్లో నేను ఆడాను. ఇంకో మెంబర్ లేదనేసి నన్ను ఆడిపించుకున్నారు. అదే మాన్విత ఆడుతా అంటారు, కానీ వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకూడదు, వాడికి సరిగా ఆడడం రాదు కదా, ఆడడం రానోడు ఆడితే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది కదా అన్నట్టుగా నేనే ఇక వాడిని వద్దు నువ్వు ఆగని చెప్పేసి నేనే ఆడాను. సో అట్లాంటివి చిన్నపిల్లలకు ఉన్నాయి, పెద్దోళ్ళకు ఉన్నాయి, ఇంకా పెద్దోళ్ళు అంటే 4 మెంబర్స్ ఆడేటివి ఉన్నాయి, పెద్దోళ్ళకి 2 మెంబర్స్ ఆడేటివి కూడా ఉన్నాయి. మళ్ళీ చిన్నపిల్లలకు 2 మెంబర్స్ ఆడేది ఉంది. అట్లాంటిది బాగున్నాయి గేమ్స్ అన్నీ అయితే. చూసారా ఇక్కడ అది సుత్తెతోటి కొడితే మొత్తం ఎంత వెయిట్ ఎంత వస్తుంది ఏంటి అనేది అక్కడ క్యాలిక్యులేట్ చేసి ఉంది. చూసారా ఇక్కడ నేను ఆడుతున్నా, మంచిగా అనిపించింది. అట్లా ఎవరు ఆడనియరు, కానీ వాళ్ళకు ఒక మెంబర్ లేరని ఆడుకున్నాం కానీ. సో ఇక్కడ వచ్చేసి క్రికెట్ బౌలర్. నెక్స్ట్ ఇక ఇటంతా వచ్చేస్తే చాలా బాగున్నాయండి అసలు, నిజంగా ఎంత బాగున్నాయి అంటే గేమ్స్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. బైక్స్ కానీ ఆ బైక్ మీద కూర్చొని మనమే డ్రైవ్ చేసినట్టు ఇంకా దాంట్లో మునిగిపోతాం. అక్కడ వస్తుంటే అంతా దాంట్లో మునిగిపోయేసి అటు ఇటు మనం తిప్పుతూ ఉంటే ఆ లోపల ఉన్న గేమ్ది బైక్ తిరుగుతూ ఉంటుంది. మనది ఏ బైక్ వస్తుందో ఆ బైకు. సో సూపర్ హైలైట్గా ఉంది. ఇక్కడ చూడండి, బాల్ వెళ్ళేసి అందులో వెయ్యాలి ఆ నెట్ దాంట్లో. బాగుంది.
ఇందులో చెప్పడానికి ఏముంటుందండి, ఇక ఇంతకు మించి ఇంకేం లేదు. అందరికీ అన్నీ తెలిసే ఉంటుంది. కాకపోతే నేను చూపిస్తున్నా కదా, ఇది అట్లా బైక్ అలా ఉంది ఇలా ఉందని మీరేమీ నెగిటివ్గా అనుకోవద్దు. మాకు ఇప్పుడే తెలుసా అని. అవునండి, నాకు ఇప్పుడే తెలుసు. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, నేను చూశాను కాబట్టి నేను ఇంతవరకు ఇలాంటివి ఎప్పుడు విజిట్ చేయలేదు. మేము హైదరాబాద్లో 3-4 ఇయర్స్ అవుతుంది. అయినా కానీ నేను ఎప్పుడు అలాంటి మాల్కి వెళ్ళలేదు కాబట్టి నేను అంత ఎగ్జాక్ట్ తోటి ఇట్లా ఉంది ఇట్లా ఉందని మీతోటి అయితే షేర్ చేసుకుంటున్నాను. దానికోసము ఎవరైతే ఏమి మళ్ళీ ఈమెకి ఇప్పుడే తెలుసా అని అనుకోవద్దు. అనుకోండి ఇప్పుడే తెలుసు కాబట్టి ఇప్పుడే తెలుసు అనుకోండి, కానీ నెగిటివ్ అయితే ఏమనకండి, ఏం కామెంట్స్ చేయొద్దు. సో మొత్తానికైతే చూశారు కదా, చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి, చాలా మంచిగా ఉంది. చూసారా, అది మనం ఉట్టిగా ఆడితే రాదు, అది రన్నింగ్లో ఉంటేనే అన్ని గేమ్స్ అయినా అంతే. ఉట్టిగా మనం ఏది టచ్ చేసినా అది ఉండదు. మనం అక్కడ టికెట్ కానీ ఏదన్నా అక్కడ అంటే కూపన్ కానీ మనం తీసుకుని ఉంటేనే అది రన్ అవుతుంది. చూసారా, గేమ్స్ చాలా బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇంక ఇంతకంటే ఇంకేం చెప్తాం ఇందులో. చాలా ఎంజాయ్ చేసాము, సూపర్ అంటే సూపర్. మా ఇద్దరు పిల్లలు మస్తుగా ఎంజాయ్ చేసిళ్ళు, మస్తుగా ఆడుకున్నారు. మేము కూడా అవి ఆడకున్నా కూడా ప్రతి ఒక్కటి టచ్ చేసి జస్ట్ మామూలుగా అంటే వాటిని అవి రన్నింగ్లో లేకపోయినా వాటిని ప్రెస్ చేసుకుంటా మాన్విత్ బైక్స్ ఎక్కుకుంటా కార్లు ఎక్కాడు, బైక్స్ ఎక్కిండు. ఇట్లా ఇవి కూడా రన్నింగ్ లేవు కానీ అట్లా జంప్ చేసుకుంటా ఆడడం అన్నీ బాగున్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. 1000కి ఇంకా 100 మెంబర్సే ఉన్నారు. 100 మెంబర్స్ కంప్లీట్ అయిందంటే 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోతారు. 1000 సబ్స్క్రైబర్స్ అయిపోతే ఇంకా మనం వాచ్ అవర్స్ మీద పడాలి. కొంచెం 1000 మెంబర్స్ డైలీ మీరు నా వీడియోస్ని 1000 మెంబర్స్ చూసిల్లనుకో మన వాచ్ అవర్స్ 1 మంత్లో కూడా కంప్లీట్ అయిపోతాయి. కాకపోతే ఎవ్వరు ఎక్కువ చూస్తలేరు. 200 వ్యూస్, 150, 100 వ్యూస్ అట్లనే వస్తున్నాయి. సో కొంచెం మీకు ఇష్టమై, నేనైతే ఎవరినైతే ఫోర్స్ చేయలేదు, మీకు ఇష్టమై మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి కొంచెం ఫోర్స్ చేస్తే ఏమన్నా ఫస్ట్లో మా ఫ్రెండ్స్ వాళ్ళకి, ఇది పాత ఛానల్ కాబట్టి ఫస్ట్లో మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఏమన్నా చెప్పు ఉండవచ్చు, నేను చెప్పినా వాళ్ళు చేసుకోవచ్చు, అంతే తప్పించి ఇంకెవ్వరికైతే నేను చెప్పలేదు. మహా అయితే ఒక ఫస్ట్ నాకు ఉండే సబ్స్క్రైబర్స్ ఎంత అంటే 68 కాడ నుంచి నేను మొన్న రీసెంట్గా ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అంటే అంతకు ముందే ఉంది, కాకపోతే దాన్ని మళ్ళీ రీసైక్లింగ్ చేయడం జరిగింది 68 సబ్స్క్రైబర్స్ తర్వాత. మహా అయితే ఆ 68 సబ్స్క్రైబర్స్ తర్వాత నుంచి వచ్చిన వాళ్ళందరూ జెన్యున్, అంటే నేను ఎవరికి చెప్పకుండానే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి, కొంచెం మీకు నచ్చే చేసుకున్నారు కాబట్టి వీడియోస్ని మొత్తం చివరి వరకు చూసి నా ఆయింత వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయ్యేటట్టు చూడండి. ఇది సబ్స్క్రైబర్స్ మీరే కంప్లీట్ చేశారు కాబట్టి వాచ్ అవర్స్ కూడా మీరే చేయాలి, మీ సపోర్టే ఉండాలి నాకు. నేను మిమ్మల్ని మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఆయింత వాచ్ అవర్స్ కూడా అయిపోయిందంటే మన ఛానల్ మానిటైజేషన్కి వెళ్తుంది. ప్లీజ్ కొంచెం మిమ్మల్ని అయితే రిక్వెస్ట్గా చేసుకుంటున్నా, కొంచెం నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నా. మీ ఇంట్లో అక్కో చెల్లో ఇట్లా కష్టపడితే హెల్ప్ చేస్తారు చూడండి, అలా చేయండి. సో ప్లీజ్ do subscribe చేసుకున్నారు, వీడియోని వాచ్ చేయండి ఫుల్గా. Thank you for watching. చివరి వరకు చూడండి, చూసి ఒక చిన్న లైక్ ఇచ్చారంటే ఇంకా మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకు కూడా సజెషన్స్లో వెళ్తుంది. సో కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంత మానిటైజేషన్ కూడా అయిపోతే మన ఛానల్కి ఇంకా పేమెంట్ రావడం స్టార్ట్ అవుతుంది, నేను అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతుంది. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నాకేదో పెద్ద ఆశ ఏం లేదు, జస్ట్ నా ఛానల్ నుంచి నాకు మనీ రావడం అయితే నాకంటూ ఒక సోర్స్ ఉండాలనేసి నేను అనుకుంటున్నాను. Thank you for watching. Bye. అలా మరొక మంచి.